క్లైబ్యం మాస్మగః పార్థ నైతత్త్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప. ఓ అర్జున, అధైర్యమును పొందకుము, ఇది నీకు తగదు. నీచమైన ఈ మనోదుర్బలత్వమును వదిలి యుద్ధము చేయటానికి లెమ్ము. క్లైబ్యమంటే క్లీబత్వము, పౌరుషం లేకుండా ఉండటం, పిరికితనము, అధైర్యము, దీనిని పొందవద్దు అని భగవానుడు హెచ్చరిస్తున్నాడు. అధైర్యము చాలా చెడ్డ గుణము. అందువల్ల అధైర్యమును వదిలిపెట్టి యుద్ధము చెయ్యటానికి లెమ్ము. మంచి గుణములలో ధైర్యము, నిర్భయత్వము చాలా ముఖ్యమైన గుణములు. ఈ గుణములు ఉన్న చోట మిగిలిన అన్ని గుణములు వచ్చి చేరును. అందువల్ల ఏ కార్యము సాధించాలన్నా ధైర్యమే మనిషికి ఉండాల్సిన సుగుణము.